అన్ని వర్గాలు మెచ్చే విధంగా కుటుంబ కథా చిత్రంగా పౌరుషం చిత్రాన్ని రూపొందించడం జరిగిందని చిత్ర దర్శకుడు హీరో షెరాజ్ మహదా వెల్లడించారు పౌరుషం చిత్రం ప్రమోషన్ల భాగంగా ఆ చిత్ర యూనిట్ ఆధ్వర్యం స్థానిక రంభ ఊరుశి మేనకా కాంప్లెక్స్ కు విచ్చేసింది ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దర్శకుడు హీరో షెరాజ్ మహ్లా మాట్లాడుతూ యూమిటీ హాలీవుడ్ స్టూడియోస్ శ్రేయా ప్రొడక్షన్స్ బ్యానర్లపై అశోక్ కులార్ దేవేంద్ర నేగిల్ నిర్మించిన ఈ చిత్రంలో ముఖ్య పాత్రలను సుమన్ తల్వార్ మేక రామకృష్ణ అశోక్ ఖుల్లార్ జ్యోతిరెడ్డి ఆమని శైలజ తివారి అనంత డి కణిక జబర్దస్త్ కేబు కార్తిక్ జబర్దస్త్ కట్టప్ప నటుడు బాలగంగాధర్లు పోషించారని తెలిపారు పిల్లలు పెద్దల కుటుంబం మొత్తం కలిసి చూసే విధంగా ఈ చిత్రాన్ని మలిచామని తెలిపారు కుటుంబ విలువలు అన్న చిల్లల మధ్య ఉండే అనురాగం ప్రేమ పేరుతో యువతులు మోసపోవడం అంశాలను ఈ చిత్రం ద్వారా తెలియజేశామన్నారు అలాగే రాజమండ్రికి చెందిన సినీ హీరో గంగాధర్ ఈ చిత్ర నిర్మాణానికి అందించిన సహకారం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు ఈ చిత్రానికి సంగీతాన్ని తానే సమకూర్చినట్లు తెలిపారు name is ashok kullar and i'm here in rajamundri andhra pradesh for promotion of our telugu film parusham parusham movie is made special to protect women's and children worldwide I want to thanks to my director, who's also actor and distributor, Mr. shiraj Mehdi from Hyderabad. When he came to me in United States, Los Angeles, Hollywood, he explained me about the story of his Telugu movie Orisham, and I really liked the subject. And then he picked up the very known, hard-working star cast and then he shoot and finish timely Porusham, which we release officially March 7, 2025 and the response is very, very warm, welcoming, positive response from everywhere people love this subject this is a family movie everybody can go with their whole family this kind of movie is not produced by all the producers oftenly they produce movie which youngster audience like to make money we produce this movie for everyone elderly youngster and children there is a message Emotion, item song, action, complete package. So please, we work hard for you, all the audience. Please come to the theater, bring your family, friends, and neighbors. You will be very happy to see this movie. If you come see the movie, we feel good. ర్కింగ్ ఫర్ ు థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ గట్టిగా అందరికీ నమస్కారం నా అంటే నేను మిమ్మల్ని లేదా నా సభ్యులు నా కుటుంబ సభ్యులు మీరు అందరూ ఎందుకంటే నాకు ప్రారంభం నుంచి మీరు అందరూ కూడా ఇస్తున్న సపోర్టు అసలు నేను మర్చిపోలేను ఎందుకంటే నేను ఒక రిపోర్టర్గా ప్రెస్ క్లబ్లో మీ అందరితో పాటుగా ఉండడం అనేది నాకు నిజంగా అయితే పూర్వాల సుకృతం అని చెప్తాను ఎందుకంటే అందరూ కూడా నన్ను అభిమానించే వాళ్ళే ఒక పేరు పేరు నాన్న కావచ్చు అక్కయ్య గారు కావచ్చు అందరూ కూడా ఓవరాల్గా ఎంత అంటే అభిమానం చూపించే వ్యక్తులు ఇంకా అది నా అయితే మాటల్లో చెప్పలేను మీ అందరికీ కూడా అంటే ధన్యవాదాలు అభినందనలు చెప్పడం అనేది చాలా తక్కువ నేను చూపించేదాన్ని మీద అయితేనే బట్ ఏంటంటే ఈ మూవీ పౌరుషం మూవీలో నేను యాక్ట్ చేయడం జరిగింది సుమం కొడుకుగా హీరోయిన్ బద్రగా నేను ఈ మూవీలో ప్రత్యేక పాత్రలో చేశాను దానికి శిరాజ్ గారు నాకు నా పాత్రని మలిసి నాకు ఫోన్ చేసి గంగాధర్ దగ్గరికి ఈ సినిమాలు చేయాలి మాకు ఎప్పుడు ఎదుర్కొంటారు కాబట్టి నా కోసం ఒక పాత్ర ఇందులో పెట్టి సృష్టించేశాను డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి ఇది సంబంధించిన ధన్యవాదాలు ఈ సినిమా ఏంటంటే ప్రజలు ప్రస్తుతం జరుగుతున్న విధానాలు ఏంటంటే అబ్బాయి అమ్మాయి అలాగే అమ్మాయిలు ఎలా చీటర్ అవుతున్నారు వేరే తప్పుడు మాటలు మూడో వ్యక్తి మాటలు విని అమ్మాయిలు ఎలాగా జీవితాన్ని కోల్పోతున్నారు అనేది అలాగే ఒక అన్న చెల్లి చెల్లి కోసం అన్న ఏం చేస్తాడు ఒక అంటే పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు మ్యాజి హైదరాబాద్ సినిమా రిలీజ్ చేయడం ఒక ఎత్తు ఎందుకంటే సినిమా ప్రతి ఒక్కరు ఇస్తారు చాలా మంది ఇస్తారు కొంతమంది కొబ్బరికాయలతో ఆగిపోతారు సగం షూటింగ్ తాగకపోతే కొంతమంది ఇప్పుడు ప్రొడక్షన్ పోస్ట్ ప్రొడక్షన్ పోయి ఆగిపోతే కొన్ని అన్ని అయితే థియేటర్ ద్వారా కాకపోద్ది ఇన్ని కష్టాలు ఇన్ని ఉడిదొక్కర్కుల తట్టుకుని థియేటర్ దాకా రావడం ఒక పెద్ద ఎత్తు అక్కడే అది ఆ సినిమా సక్సెస్ అవ్వడం అనేది ఇంకా అసలు దాని నుంచి మైల్ ర్యాంక్ ఏమి ఉండదు ఎక్కడి వరకు తీసుకొచ్చి విజయ చిత్రాన్ని ఈ రకంగా విజయోత్సవం వైపు తీసుకెళ్ళాలంటే చిన్న విషయం కాదు దానికి ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు హీరో గారు అందరూ కూడా చాలా ఏదయ్యారు కష్టపడ్డారు సినిమా మమ్మల్ని ఆదరిస్తున్నారు దీనికి యాక్చువల్గా అందరికీ ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి నేను మీ డైరెక్టర్ షేర్ షిరాజ్ మహతీ ఇంతకు ముందు శాలిని కేఎస్ హండ్రెడ్ క్యూఆర్మ హీరో తీశాను ఆ తర్వాత ఇది నా నాలుగో సినిమా పౌరుషం తర్వాత ఐదు కూడా వస్తుంది అది కాకుండా తొమ్మిది సినిమాలకి నేను మ్యూజిక్ డైరెక్టర్ అది కాకుండా పది సినిమాలకి హీరో విలన్గా చేశాను అది కాకుండా ఇరవై తొమ్మిది సినిమాలు వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూషన్ చేశాను రిలీజింగ్ అయితే నా జర్నీ అశోక్ సార్తో పౌరుషం గురించి చెప్పాలి నేను లాస్ యాంజలీస్ వెళ్ళాను అక్కడ కలిశాను సార్తో అక్కడ మాట్లాడాను సబ్జెక్ట్ గురించి చెప్పి చాలా టైం తర్వాత కూడా సార్ అంటే ఫస్ట్ అయితే మాకు అంత లేకుంటే తర్వాత సార్ ఇండియా వచ్చారు చూసారంతా అప్పుడు మాతో ట్రావెలింగ్ స్టార్ట్ అయింది జర్నీ స్టార్ట్ అయింది ఒక మంచి సినిమా తీసాం పౌరుషం ఆ తర్వాత ఆయన ప్రతి పౌరు ప్రతి మన ప్రమోషన్కి లాస్ ఏంజలస్ నుంచి అంటే అమెరికా నుంచి ఇక్కడ వచ్చి ఆయన ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారంటే మనం తెలుగు వాళ్ళని కూడా ఆయనకి సపోర్ట్ చేయాలి అంతే అది ఫస్ట్ నా మనసులో ఎప్పుడూ ఉంటుంది ఇది సినిమా తీసింది బ్యానర్ యూబీటీ హాలీవుడ్ స్టూడియోస్ యుఎస్ఏ తర్వాత శ్రేయా ప్రొడక్షన్స్ తర్వాత కో ప్రొడ్యూసర్ లెని బిచ్లీ లక్స్ స్టూడియో ఓనర్ ఫౌండర్ ఆ తర్వాత మా క్యాస్ట్ వచ్చేసి సుమంత్ తల్వార్ సార్ ఆమణి గారు జ్యోతిరెడ్డి మేడం గీతారెడ్డి మేడం స్పెషల్లీ గంగాధర్ మై నా బ్రదర్ అయినా ఫ్రెండ్ చెప్పుకోవచ్చు బ్రదర్ చెప్పుకోవచ్చు ఎప్పుడు మేము కలిసి ఉంటాము ఈ సినిమాలో ఏంటంటే నేను రాజమండ్రిలో షూట్ చేయాలి అని చెప్పి కాల్ చేయడం జరిగింది ఎప్పుడు ఆయన ఏది కావాలన్నా మా నుంచి సపోర్ట్ ఉంటుంది అంటే నేను అన్న సినిమా అయితే ఫుల్ ప్యాక్ ఉండే అయితే ఇందులో మీరు ఏం చేస్తారంటే చిన్న బడ్జెట్ మూవీస్లో ఒక పెద్ద స్టార్స్ వచ్చి యాక్ట్ చేస్తారు అలాగే ఇందులో ఒక స్పెషల్ అపేరెన్స్ చేయాలి అని చెప్పి అడిగాను ఆయన చాలా బాగా చేశారు సుమన్ గారు కొడుకుగా చేశారు బాగా జరిగింది తర్వాత హీరోయిన్ ధనిక శైలజ ప్రియా చాలామంది ఉన్నారు ఈ సినిమాలు అయితే ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది ఒక లేడీస్ ఓరియంటెడ్ మెసేజ్ సినిమా అలాగే ఫ్యామిలీ అందరూ కలిసి ఈ సినిమా చూడొచ్చు అంటే సీతమ్మ వాకిట్లో సినిమాలు చెట్టు అనేది మన అందరి ఫేవరెట్ సినిమా అయితే అందులో ఫ్యామిలీ ఇమోషన్స్ ఎలా ఉంటుందో అంటే అంతా భారీ బడ్జెట్ అయితే అట్లా చేయలేము కానీ ఆ ఫ్యామిలీ ఇమోషన్స్లో కూడా మనం సినిమా తీస్తున్నప్పుడు అది కూడా చేయొచ్చు అని చెప్పేసి ఒక ఫ్యామిలీ ఇమోషన్స్ ఫ్యామిలీ వాల్యూస్ బయట వాళ్ళు ఎంతైనా మనకి బయట వాళ్ళే మన చుట్టాలు మన కుటుంబంలో ఉన్న వాళ్ళు మన అక్క చెల్లి అన్న తమ్ముళ్ళు వాళ్ళే మన ఫ్యామిలీ వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఎంతైనా బయట వాడే అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఉందరో ఇంకా ఎలాంటి కమర్షియల్ ఇన్సిడెంట్స్ అంటే బయట ఎంత దారుణమైన ఇన్సిడెంట్స్లు జరుగుతున్నాయి ఈ మధ్య అమ్మాయితో అలాగే అన్ని క్యారీ చేసుకొని ఒక మంచి ఫ్యామిలీ సినిమా తీసిన మంచి పాటలతో ఒక డివోషనల్ సాంగ్స్తో అంత ఒక ప్రేమతో చేసిన సినిమా ఇది అలాగే ఈ సినిమా మీరు కూడా అందరూ చూసి ఈ సినిమాని ఇంకా ప్రేమించాలి అనేది నేను కోరుకుంటున్నాను ఇంకా మన మీడియా వాళ్ళు నాకు రెండు వేల పన్నెండు నుంచి చాలా సపోర్టివ్గా ఉన్నారు అప్పటి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది ఫస్ట్ మీట్ నాది ఇక్కడే రాజమండ్రిలోనే అయింది ఆ తర్వాత నర్సీపట్నం ఆ తర్వాత హైదరాబాద్ అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది అప్పటి నుంచి నాకు మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు ఇలాగే ఎప్పటికీ సపోర్ట్ చేస్తుండాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ థ్యాంక్ యూ అండి